ఒక వేడికాలంలో ఒక చీమ నది ఒడ్డున నీరు తాగేందుకు వచ్చింది. అది నీరు తాగుతుండగా ప్రమాదవశాత్తు జారి నదిలో పడిపోయింది. ప్రవాహం బలంగా ఉండడంతో చీమ జీవితం కోసం పోరాడుతూ కొట్టుమిట్టాడింది. ఆ సమయానికి ఒక పావురం సమీపంలోని చెట్టుపై కూర్చొని ఉండేది. చీమని చిక్కుల్లో చూసిన పావురం వెంటనే స్పందించింది. అది ఓ ఆకును కోసి నీళ్లలోకి వదిలింది. ఆ ఆకుపైకి ఎక్కిన చీమ సురక్షితంగా ఒడ్డుకి చేరింది. పావురం వైపు చూసి నిశ్శబ్దంగా కృతజ్ఞత చెప్పింది. కొన్ని రోజులకు ఒక వేటగాడు అడవికి వచ్చాడు. అతను పావురాన్ని గమనించి దానిమీద తూటా పేల్చేందుకు సిద్ధమయ్యాడు. అదే సమయంలో ఆ చీమ అక్కరతో అక్కడే తిరుగుతుండగా వేటగాడిని చూసింది. వెంటనే అది వెళ్లి వేటగాడి కాలిని కొరిచింది. అయ్యో అంటూ వేటగాడు బాధతో అరిచాడు. ఆ సమయంలో అతని లక్ష్యం తప్పిపోయింది. పావురం భయంతో వెంటనే ఎగిరిపోయి ప్రాణాలు దక్కించుకుంది. ఈ రోజు చేసిన మంచి పని రేపు నిన్నను రక్షించవచ్చు.